రామరాజు ముందు భాగ్యం చెప్తున్న అబద్ధాలు తట్టుకోలేక వల్లి బండారం బయటపెట్టిన నర్మదా ప్రేమ, అసలు నిజం చెప్పేసిన చందు, షాక్లో భాగ్యం. ఇంతకు రామరాజు ముందు వల్లి బండారం నర్మదా ప్రేమ ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది? భాగ్యం ఏం అబద్ధాలు చెప్పింది? మరి చందు ఏ అసలు నిజాన్ని బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక రామరాజు అయితే భాగ్యం వాళ్ళకి ఫోన్ చేసి ఉదయానికల్లా మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పని అంటే, ఏం జరిగింది అన్నయ్య గారు, ఏమైనా తప్పు జరిగిందా అని చెప్పని అంటుంది భాగ్యం. అవును, తప్పే జరిగింది. మీరు మా అబ్బాయి దగ్గర తీసుకున్నటువంటి డబ్బుల గురించి మీతో మాట్లాడటానికి రమ్మంటున్నాను. రేపు ఉదయానికల్లా మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పి గట్టిగానే చెప్పి పెట్టేస్తాడు. దాంతో ఇక భాగ్యం వాళ్ళైతే చాలా కంగారు పడిపోతారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఈలోపు ఉదయాన్నే లేచి వేదవతి ముగ్గు పెడుతూ ఉండేసరికి ఇక అక్కడ నర్మద వచ్చి చూసేసరికి వేదవతి ఇంకా భద్రావతి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తల్లి కూతుళ్ళ మధ్య ఉండే ప్రేమ, అక్క చెల్లెళ్ళ మధ్య ఉండే ప్రేమ ఎప్పటికీ పోదంట. ఇక్కడ కూడా అదే నడుస్తున్నట్టుంది. మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇక వేదవతిని పక్కకు పిలిచి నర్మద అయితే భద్రావతి తన ఆఫీస్కి వచ్చిందని, అలా వచ్చి తనని ఆఫీస్కి రప్పించిన నర్మదను ఎప్పటికీ వదిలిపెట్టను అని చెప్పని అందని, ఇప్పటికీ నా పేరు మీద ఎన్నో రిజిస్ట్రేషన్స్ జరిగినాయి, కానీ ఏ రిజిస్ట్రేషన్ కోసం కూడా నేను ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం పడలేదు. నువ్వు నన్ను ఇక్కడికి రప్పించావు, నిన్ను వదలను అంటూ భద్రావతి ఇచ్చిన వార్నింగ్ గురించి వేదవతికి చెప్తుంది. మా అక్క అలా అంటుంది కానీ మా అక్క మనసు చాలా మంచిది అని చెప్పి చెప్తుంది వేదవతి అయితే. చూద్దాం ఈ అక్కగారి సంగతి, ఆ అక్కగారి సంగతి, ఈ చెల్లెలు గారి సంగతి. సర్లే కానీ గడ్సరి అత్తగారు మొత్తానికి ఆ బల్లిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమని చెప్పకపోతే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ మీరే ఫేస్ చేయాల్సి వస్తుంది అనగానే కొట్టుకు చస్తారనుకున్నానే బాబు అంటుంది. అంతదాకా ఎందుకు వస్తాంలే కానీ సరే మీరైతే జాగ్రత్త అని చెప్పేసి ఇక నర్మద వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భాగ్యం వాళ్ళని రమ్మన్నాడు కదా రామరాజు, వాళ్ళు ఇంకా రారు. ఎన్నిసార్లు రామరాజు ఫోన్ చేసినా ఫోనే లిఫ్ట్ చేయరు. ఇక వల్లిని పిలిచి రామరాజు గట్టిగా ఒక మాట చెప్తాడు. చూడు, ఫోన్లు చేసి చేసి ఆళ్లే ఊరుకుంటారులే అని చెప్పి మీ అమ్మ మీ నాన్న అనుకుంటున్నారేమో.
వాళ్ళు రాకపోతే నేనే అక్కడికి వెళతాను, వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో తెలుస్తాను. నాకు చెప్పకుండా నా కొడుకు దగ్గర డబ్బులు తీసుకోవటమా, మళ్ళీ ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టటమా అని చెప్పేసేసి రామరాజు అంటూ ఉంటే, అయ్ మామయ్య గారండి చెప్తానండి అంటూ వల్లి పక్కకు వెళ్ళి ఇక భాగ్యానికి ఫోన్ చేస్తుంది. చేసేసరికి, అమ్మడో రాత్రి నుంచి నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తావా అని చెప్పి ఎదురు చూస్తున్నాం అమ్మడో, అసలు ఏం జరిగింది, నీ ఫోన్ వచ్చిన తర్వాత మేము బయలుదేరదాం అనుకున్నాం అని చెప్పని అంటుంది. ఏం బయలుదేరటమో ఏటోనే అమ్మా, ఇక్కడ ఏదేదో జరిగిపోయింది, ఒకటి చేద్దాం అనుకునేసరికి ఇక్కడ ఒకటైపోయింది అని చెప్పని అంటుంది. ఏమైపోయిందే అని చెప్పి భాగ్యం అడిగేసరికి జరిగింది మొత్తం చెప్తుంది. గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చి గొడ్డలు మా పేక మీద ఎట్టావు కదే బాబు, పోనీలే మేం గాని ముందు వచ్చేసినట్టయితే ఇంకేటన్నుందా, నిజం బయటెట్టేసేవాళ్ళమే బాబా. సరేలే మంచి పని చేసావు ఫోన్ చేసి, మేము ఇప్పుడు బయలుదేరి వచ్చేస్తున్నామని రామరాజు అన్నయ్య గారికి చెప్పు, మేము అక్కడికి వచ్చిన తర్వాత చెప్పాల్సింది 1,00,000 రూపాయలు మాత్రమే తీసుకున్నామని, అంతే కదా, పెళ్లికి ముందు మాకేటి ఇవ్వలేదని అంతే కదా అంటే, ఆ అంతే, అదే చెప్పు, మీ అల్లుడి దగ్గర కూడా ఎలాగో మేనేజింగ్ చేసేసాను, అలాగే చెప్పేస్తారు సరేనా అంటుంది. అలాగే అయితే అని భాగ్యం వాళ్ళు బయలుదేరి ఇక రామరాజు దగ్గరకు వస్తారు. రామరాజు భాగ్యం వాళ్ళని చూడటంతోటే చాలా కోపంగా, మీకేదైనా అవసరమైతే నాకు చెప్పాలి, నాతో మాట్లాడాలి, నా దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి, అంతేకాని మా పిల్లల దగ్గర ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి మీరు చేసిన తప్పు వల్ల ఒక పక్క నా పెద్ద కొడుకు నాకు చెప్పకుండా డబ్బు తీసుకొచ్చి మీకిచ్చి తప్పు చేశాడు. నా పెద్ద కొడుకు మీకు డబ్బు ఇవ్వడం కోసం అని చెప్పి నా చిన్న కొడుకు నా దగ్గర నుంచి దొంగతనం చేసే పరిస్థితి వచ్చింది. ఇలా అన్ని విధాలుగాను నా ఇంటిని తప్పుదోవ పట్టించింది మీరే. మీకు అసలు 1,00,000 రూపాయలు ఎందుకు కావాల్సి వచ్చాయి అని అంటే, అది కాదండి అన్నయ్య గారండి, మా పరిస్థితి మీకే తెలుసు కదండి, ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుందామని చెప్పి అల్లుడు గారిని పూతంత సాయం చేయమంటే అల్లుడు గారు మాకు 1,00,000 రూపాయలు ఇచ్చారండి. అల్లుడు గారు మాకు 1,00,000 రూపాయలు ఇస్తే ఇచ్చారు. ఆ విషయం గురించి నర్మద వాళ్ళు ఎందుకండి అంత రాద్ధాంతం చేయటము అని చెప్పని అనగానే, వాళ్ళు రాద్ధాంతం చేశారంటావేంటమ్మా, మాకు చెప్పా పెట్టకుండా మా కొడుకు దగ్గర డబ్బు తీసుకోవడం తప్పు అని నేను మాట్లాడుతుంటే అని చెప్పానంటే, ఎంతైనా మా అన్నయ్య గారండి, మా వల్లికి మీ మీదున్న గౌరవ మర్యాదల ముందు ప్రేమ గాని నర్మద గాని మీకు అస్సలు గౌరవ మర్యాదలు చూపించరండి. మీ ముందే ధీరజ్ ప్రేమ మీ చెయ్యి నట్టుకొని ధీరజ్ను కొట్టడం లేదంట కదా అనగానే, మీకు మా ఇంటి విషయాలన్నీ బానే తెలుస్తాయండి అంటూ నర్మద మాట్లాడటం మొదలు పెడుతుంది. రామరాజు సైలెంట్ అయిపోతాడు. కానీ మీ ఇంటి విషయాలే అస్సలు బయటికి రానివ్వరు కదూ అని చెప్పని అంటుంది ఇక ఇట్నుంచి నర్మద అయితే. అదేటమ్మాయి అలా అంటావు, మా ఇంటి విషయాలే ఉంటాయని చెప్పి నువ్వు మమ్మల్ని అంటున్నావు, మేము ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశామమ్మా, మాకు ఉన్న ఆస్తులన్నీ పోయాయి అనే విషయాన్ని అన్నయ్య గారికే ముందు చెప్పాం అని చెప్పని అనగానే, అవునా, ఉన్న ఆస్తులన్నీ పోయాయా, ఎంత జరిగినా మీ బుద్ధి మారలే చూడండి, ఇక్కడికొచ్చి కూడా మా మీదే చాడీలు చెప్తున్నారు. అసలు మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు మేం మాత్రం మా కడుపులో ఎందుకు దాచుకుని ఉంచుకోవాలండి?
ఎందుకు ఉంచుకోవాలి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటమ్మా ఏమైంది నర్మదా, ఏం దాచుకుని ఉంచుకోవాలి, ఎందుకు దాచుకుని ఉంచుకోవాలంటున్నావు, దేని గురించి అని చెప్పని అంటాడు రామరాజు. అనేసరికి అది అది మామయ్య గారు అని చెప్పని అంటుంది నర్మద. పర్వాలేదు చెప్పమ్మా అని అంటే వేదవతి, చెప్పేయి అడుగుతున్నారు కదా, ఏంటో ఆ విషయం నాకు కూడా చెప్పలేదు, చెప్పు మీ మామయ్య గారికి, ఇప్పుడు నీకు మార్కులు పడతాయే అంటూ పక్క నుంచి చెప్తుంది. నువ్వు ఆగు బుజ్జమ్మా అని చెప్పని అంటాడు రామరాజు. ఇక గబగబా, ఏం లేదు మామయ్య గారు, మీకు చాలా విషయాలు చెప్పాలి, ఒక రకంగా మనం ఎంత మోసపోయామో చెప్పాలి అని చెప్పని అంటూ ఉంటే, మోసపోయామా దేనికమ్మా అని చెప్పని అనగానే, దేనికంటే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, నా ఇంటి పెద్ద కొడుకైనా నా మాట వినాలి అని చెప్పి మీరు కోరుకోవటం, దానికి తగ్గట్టుగా ఒక సంబంధం రావడం, వచ్చిన సంబంధాన్ని మీరు ఓకే చేసి పెళ్లి చేయటం జరిగిపోయింది. కానీ ఈ సంబంధం వాళ్ళు ఇదే అంటే ఈ వల్లి వాళ్ళు ఇప్పుడు పేదవాళ్ళమయ్యామని చెప్తున్నదంతా అబద్ధం. మొదటి నుంచి వాళ్ళు పేదవాళ్లే. మనకి కోటాను కోట్ల ఆస్తులున్నాయని, బిజినెస్లున్నాయని చెప్పి రాత్రికి రాత్రి దివాళా తీసేశామన్నారంటే మీకు అర్థం కాలేదా? ఆ ఆస్తుల్ని ఏ రోజైనా మనం చూసామా? ఏ ఇంట్లో అయితే వాళ్ళు పెళ్లి చూపులు ఏర్పాటు చేసి పెళ్లి ఘనంగా చేశారో ఆ ఇల్లు మళ్లీ వెళ్ళి చూసేసరికి ఎవరికి కావాలంటే వాళ్ళకి అద్దెకిచ్చే ఇల్లు అయిపోయింది అనగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అంటే, అవునండి ఆ రోజున నర్మదా వాళ్ళు చెప్తే నేను కొట్టిపారేశాను అంటుంది. ఇప్పుడు చెప్పు బుజ్జమ్మ, అన్నీ ఇప్పుడు చెప్పు అంటాడు రామరాజు. అది కాదండి, ఆ రోజు మీకు చెప్తే మీరేమో ఏదో పనిలో ఉండి తర్వాత చెప్పు అన్నారు, ఇక విసుగ్గా ఉన్నారని నేను మర్చిపోయాను అంటుంది. ఇంకేంటమ్మా ఇంకేమున్నాయి అనగానే, మాకెందుకో ఈ వల్లి అసలు ఎంఏ ఇంగ్లీష్ చదివిందో లేదోనని డౌట్గానే ఉంది మావయ్య గారు అని చెప్పని అంటుంది. వల్లి నీ సర్టిఫికెట్లు తీసుకురా అనగానే, అచ్చి బాబాయ్ మావయ్య గారండి వాళ్ళ మాటలేనేసి మీరు నన్ను అనుమానించేసి అంటూ ఉంటే, ఆపు నీకు కూడా విప్పకిక్కడ అని చెప్పని అంటే, ఇక చందు అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఎందుకంటే ఇన్ని రహస్యాలు వీళ్లల్లో ఉన్నాయంటే ఖచ్చితంగా వీళ్ళు నన్ను పిచ్చోణ్ణి చేశారు అని అర్థం చేసుకుని, నాన్న నేను మీతో ఒక విషయం నిజంగా నిజం చెప్పాలి అంటాడు. ఏంట్రా అది అనగానే, అల్లుడు గారండి మీరు ఆగండండి, నేను మాట్లాడుతున్నాను కదా, మీరు ఇచ్చిన 1,00,000 రూపాయల గురించే నేను చెప్తున్నాను. అమ్మాయి నర్మదా ఇప్పుడు ఆ జరిగిపోయిన విషయాల గురించి ఎందుకు అనగానే, జరిగిపోయిన విషయాల్లోనే మేమెంత మోసపోయామో ఉంది కాబట్టి అంటూ మావయ్య గారు జరిగింది ఏంటో చెప్తాను అని మొత్తం జరిగిన కథ అంతా చెప్తుంది నర్మద. అంటే ఎప్పటికప్పుడు నా కోడళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంటూ ఇక తప్పించుకునే పరిస్థితి లేదని చెప్పి మీరు మీ నాటకానికి డబ్బు మొత్తం పోయింది, దివాళా తీసామని చెప్పి తెరదించారనమాట. అంటే అది మామయ్య గారు జరిగింది అని అనేసరికి ఇక చందుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. నాన్న, నేను చేసిన తప్పేంటంటే వాళ్ళకిచ్చింది 1,00,000 రూపాయలు కాదు, 10 లక్షలు. ఇప్పుడు అంటే పెళ్ళైన తర్వాత కాదు, పెళ్లికి ముందే ఇచ్చాను. ఆ డబ్బు కట్టడానికి వాళ్ళని ఎన్నిసార్లు అడిగినా ఇదిగో అదిగో అంటూ నడుపుతూ వచ్చారు. కానీ చివరాఖరికి సేటు ముందు ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలన్న కట్టు అంటే చిన్నోడు నువ్వేం చేసుకోకన్నయ్యా, నువ్వు కంగారు పడకు అని చెప్పి మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి వాడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ డబ్బు తెచ్చి నాకు ఇచ్చాడు. ఇది నాన్నగారు జరిగింది అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా భాగ్యం, అయ్యో అల్లుడు గారు ఎందుకు అలా బయటెట్టేస్తున్నారు, మీ 10 లక్షలు మీకు ఇచ్చేసాం కదా అని చెప్పని అనగానే అది ఏ మోసం చేసి తీసుకొచ్చారో దానివల్ల ఏం జరగబోతోందో అంటుంది నర్మద. ఇక ఇదంతా విన్న రామరాజు, మీరు ఒక్క క్షణం కూడా నా గుమ్మంలో ఉంటాకి వీల్లేదు. చూడమ్మ వల్లి, నీ పుట్టింటి వాళ్ళతో నువ్వు తెగతెంపులు చేసుకుంటే ఈ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉంటావు, లేకపోతే మాత్రం నేనిచ్చే పనిష్మెంట్కి నువ్వే బాధపడాల్సి ఉంటుంది అంటాడు రామరాజు. దాంతో ఇక ఒక్కసారిగా వల్లి, అలాగేనండి మావయ్య గారు, ఇక వాళ్ళతోటి మాట్లాడను బా, చాలా బాగా చేసావు బా, ఇన్నాళ్ళు దాచిపెట్టి ఇప్పుడు బయటెట్టావు అని చెప్పని అంటే, ఏ మీ అమ్మ వాళ్ళ బండారం బయటపడిందని బాధపడుతున్నావా అంటూ చందు విసుగ్గా వెళ్ళిపోతాడు. నర్మదా ప్రేమ మొత్తానికి వీళ్ల బండారం బయట పెట్టామని చెప్పి సంతోషపడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.